INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామ సొసైటీ అధ్యక్షుడు చిక్కాల లక్ష్మణరావు, ఏలేశ్వరం వైస్ ఎంపీపీ చిక్కాల రాజ్యలక్ష్మీదేవి వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలో చేరారు. నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా వీరికి పార్టీ కండువాలు వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వీరితో పాటు గ్రామానికి చెందిన 50 మంది వైఎస్ఆర్సీపీ కుటుంబాలు టీడీపీలో చేరాయి. లింగంపర్తి గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి యనమల కృష్ణుడు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి వత్సవాయి సూర్యనారాయణరాజు, జ్యోతుల పెదబాబు, సూతి బూరయ్య, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, నూకతాటి ఈశ్వరుడు, పెంటకోట శ్రీధర్, బస్వా ప్రసాద్, ఓనుం మంగ, జిగటాపు సూరిబాబు, మూది నారాయణ స్వామి, బోదిరెడ్డి గోపి, బద్ది రామారావు, వెన్నా శివ, పైలా సాంబశివరావు, యితంశెట్టి భాస్కర్ బాబు, పసగడుగుల రమణ, కొమ్ముల కన్నబాబు, అమరాది వెంకట్రావు, యాళ్ల విశ్వేశ్వరరావు నియోజకవర్గ టీడీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చూడు రాంబాబు, రాంబాబు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం. బాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం.
ఇలా చూడండి.
ఓకే.
మరి వాళ్ళ ఫోటోలు అడిగితే తేలేము మేము. సరే చూడండి మేడం గారు, చూడండి కృష్ణ గారు, వాసాలు ఉండు.
రైట్.
మన వాళ్ళందరూ ఇటు చూడండి, ఇలా ఇలా చూడండి బాజీ గారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం, వరుపుల సత్యప్రభరాజా గారి నాయకత్వం. జోహార్ రాజన్న. యనమల కృష్ణ గారి నాయకత్వం. పాటలు అందరూ కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
రైట్.
చూడండి, ఇలా చూడండి.
ఓకే.
మీడియా సోదరులందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన పాలదోళన ఉద్దేశంతో మరి ఎక్కడ చూసినా ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, గ్రామాలు కానీ, పట్టణాలు కానీ తెలుగుదేశం పార్టీకి విజయం చేకూర్చాలని తరలి రావడం మనం స్పష్టంగా చూస్తున్నాం. ఆ కార్యక్రమంలోనే ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో సోదరుడు ఎక్స్ఎంపీపీ వైస్ ఎంపీపీ రాజీనామా చేసేదా ప్రజెంట్ వైస్ ఎంపీపీ వైఎస్ఆర్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ విజయం చేకూర్చాలని మా తెలుగుదేశం పార్టీ చాలా ఆనందమైన విషయం. వారితో పాటు ఈరోజు చాలామంది వారి తెలుగుదేశం పార్టీలో చేరి సత్యప్రభ గారికి ఏదేమైనా విజయం చేకూర్చేదాకా ఇస్తామని ప్రతిజ్ఞ చేసిన చాలా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. స్పష్టంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా నా 40 సంవత్సరాల రాజకీయాల్లో ఇంత స్పష్టత ఎప్పుడు రాలేదు. రాజకీయాలు వైఎస్ఆర్ పార్టీ ఉంది స్పష్టంగా చెప్పడమే కాకుండా వాళ్ళు మేము సిద్ధంగా ఉన్నామని కూడా బోరు అయిపోయింది, ఇవ్వడానికి సిద్ధంగా అనేది జగన్మోహన్ రెడ్డి నేను మీకు పోతానన్నా అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ రాదనేది స్పష్టత వచ్చినది మనకు పబ్లిక్ అర్థమవుతుంది. ఏదైనా ఈ నెలాఖరికి ఉమ్మడి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ ఖాళీ అవ్వడం ఖాయం. ఎందుకంటే మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం రౌతులపూడి చాలా గ్రామంలో జాయిన్ అవ్వడం సిద్ధంగా ఉన్నారు. ఇంకా సత్యప్రభ గారు రేట్లు ఇవ్వడం లేట్ తప్ప ఈ నియోజకవర్గంలో ఇప్పటికే వైఎస్ఆర్ పార్టీ చేతులెత్తింది. అది చాలా కన్ఫ్యూజ్లో ఉంది. ఎవరి క్యాండిడేట్, నేను క్యాండిడేట్, నేను క్యాండిడేట్ చెప్తున్నారా, వాడు ఎవరికే తేలేదని కూడా వాళ్ళ ఏదేమైనా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీ మీ ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
లింగంపర్తి గ్రామానికి నేను వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంతో ప్రేమతో ఈరోజు లింగంపర్తి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ స్టేట్ ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి యనమల కృష్ణుడు గారికి, అలాగే మన ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారికి, అలాగే మన ఏలేశ్వరం మండల ఎంపీపీ గారైనటువంటి మన బావగారు గొల్లపల్లి బుజ్జి గారికి, అలాగే పార్టీ మన సూతి బొరయ్య గారికి, అలాగే రాజు గారికి, పెదబాబు గారికి, వేదిక నలిచినటువంటి శంఖవరం రామారావు గారికి, రౌతులపూడి భాస్కర్రావు గారికి, అలాగే నాపై ప్రేమతో ఇక్కడ చేసినటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను వైసీపీ పార్టీ వీడి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి కారణాలు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. నేను 2016 నుంచి కూడా వైసీపీ పార్టీలో కొనసాగడం, అలాగే ఏలేశ్వరం వైసీ ఎంపీపీగా నా భార్యమణి చిక్కాల రాజ్యలక్ష్మీదేవి, అలాగే లింగంపర్తి సొసైటీ చైర్మన్గా నేను కూడా కొనసాగడం జరిగింది. ఈ పార్టీలో ఎంతకాలం పనిచేసినా కూడా నల్లేరు మీద నత్తనడకలాగే నడిచాం తప్ప అన్నీ కూడా నియంతగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించడం, ఈరోజు ఆ పార్టీలో ఒక ఎమ్మెల్యేలకు కానీ ఒక మినిస్టర్లకు కానీ ఏ విధమైనటువంటి అధికారాలు లేకుండా ఆయనే నియంతంగా పరిపాలన చేయడం అన్నది చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు లింగంపర్తి గ్రామం నుంచి మరి ఆ రోజు మేము పార్టీకి కష్టపడి పనిచేయడం, ఈరోజు మేము పార్టీలో ఉన్నా కూడా ప్రజలకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు మేము పరిపాలనలో ఉన్నాము తప్ప ఏదో లీడర్స్గా కొనసాగడం తప్ప ఎక్కడా కూడా గ్రామాల్లో ఒక తట్ట కాంక్రీట్ కూడా వేయని పరిస్థితి చాలా సిగ్గుసేటని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విధానాలు చూస్తూ ఉన్నారు.
ఆయన why not 175 అంటూ ఉన్నాడు. అది ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా why not 175 కాదు కదా, why not 7 కూడా అతను రాదని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మా గ్రామం నుంచి మేము ఈరోజు ఈ క్షణం ఎప్పుడైతే మెడలో తెలుగుదేశం కండా వేసుకున్నామో ఆ క్షణం నుంచి కూడా మేము ఈ పార్టీకి కట్టుబడి సత్యబాబు గారిని మళ్ళా గెలిపించే విధానంలో నా కుటుంబం కానీ మా లింగంపర్తి గ్రామం నుంచి కానీ మేమందరం కూడా కంకణ బద్దులై ఆవిడ్ని తప్పకుండా మేము భారీ మెజార్టీతో తప్పకుండా గెలిపిస్తామని చెప్పేసి ఈ వేదిక ముందు నుంచి మా కుటుంబ పరంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే నా మిత్రుడు రాజా, మేమంతా కూడా ఎప్పుడు నేను 1992లో ఇంటర్మీడియట్ చదివిన కాడి నుంచి కూడా మేమంతా కూడా కలిపి తిరిగినటువంటి పరిస్థితులు. ఆ రోజు నేను ఎన్నోసార్లు రాజా దగ్గరికి రావాలన్నా కూడా రాలేని పరిస్థితులు. ఎందుకంటే నాకు ఏ రోజు కూడా తనతో జర్నీ చేద్దామని ఉన్నా కూడా నేను చేయలేకపోయాను. అది కూడా ఈరోజు ఆయన ఆత్మకు శాంతి చేకూరే విధంగా మళ్ళా ప్రత్తిపాడు గడపై తెలుగుదేశం జెండా రెపరెపలాడే విధంగా సత్యప్రభ గారి విజయానికి మేమంతా కూడా కంకణ బద్దులై కృషి చేస్తామని ఈ వేదిక పరంగా నేను తెలియజేసుకుంటూ, మేమందరం కూడా నిబద్ధతతో ఏ పార్టీలోకి వచ్చినా కూడా ఆ పార్టీకి మేము కట్టుబడి పనిచేస్తామని చెప్పేసి మరొక ఎవరి ప్రలోభాలకు కానీ ఎవరికి కూడా లొంగే ప్రసక్తి లేదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా గురించి విశ్వ ప్రయత్నాలన్నీ చేశారు, మళ్ళా రా నీకేంటి పెద్ద పూలబాట వేస్తామన్నారు. మీరు ఇదివరకు మాకు వేసినటువంటి బాటలు చాలు, మేము ఈ పార్టీలో కొనసాగే ప్రసక్తి లేదని చెప్పేసి నిర్ణయం తీసుకుని మా కుటుంబ పరంగా మేమంతా కూడా తెలుగుదేశంలోనే కొనసాగుతామని చెప్పేసి ఈ సభాముఖంగా అందరి తరపున కూడా మా గ్రామం తరపున ఇక్కడికి ఇచ్చేసినటువంటి మండలం నుంచి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి మీ అందరికీ కూడా నేను ఎప్పుడు కూడా మీరు చెప్పిన బాటలోనే నడడానికి నేను ముందు ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై సత్యబాబా రాజా.
ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథిగా చేసిన తండ్రి సమాన గౌరవనీయులు శ్రీ గారికి సందర్భంగా నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గం నాతో పాటు వచ్చిన నియోజకవర్గ కార్యకర్తల నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జాయిన్ అయిన సోదరులు చిక్కాల లక్ష్మి, చిక్కాల రాజలక్ష్మి దేవి గారి నాయకులు అందరికీ కూడా వారితో పాటు వచ్చిన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నాను. మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం. మా మీద మా పార్టీ ఒక నమ్మకంతో, ఒక భరోసాతో ఈ రోజు మా పార్టీలోకి వచ్చిన వారందరికీ కూడా సందర్భంగా మీరు ఏ నమ్మకంతో అయితే మా పార్టీలోకి ఆదరించడానికి ఈ రోజు సిద్ధమయ్యారో ఖచ్చితంగా వారందరికీ ఆ నమ్మకాన్ని నిలుపుతానని ఖచ్చితంగా నియోజకవర్గాలు సంగతులు మనకు తెలిసిందే. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన అరాచకాలు జరిగిందో అందరికీ ఇప్పటికే చాలా అవగాహన అన్నది వచ్చింది. త్వరలోనే మా మీద, మా పార్టీ మీద ఒక నమ్మకం, ఒక్కరు ఎవరు వచ్చినా మా కుటుంబంలో ఆహ్వానిస్తూ మాతో పాటు ప్రయాణం చేయడానికి వచ్చిన అందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు నుంచి వీరు కూడా మా తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో ఒకరు. మీ అందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతలు. ముందు నుంచి ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. వారి కష్టాన్ని, వారి ఇన్ని రోజులు వారి కష్టాన్ని పడిన వారందరికీ కూడా తగిన గుర్తింపిస్తాం. ఇప్పుడు ఉన్న వాళ్ళు అందరూ కలిసి రాబోయే ఎలక్షన్ లో మనందరం కలిసి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎక్కడా కనిపించకుండా పరుగులు పెట్టేలా చేయాలి. మనందరూ మీ అందరికీ కోరుకుంటూ మనమంతా ఒక కుటుంబం, మనమంతా కలిసికట్టుగా ఎదుర్కొంటేనే కాలంలో మనకి మంచి రోజు అనేది ఉంటుంది. భవిష్యత్తులో మీ అందరికీ కూడా నిలబడతానని మరొకసారి చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.